ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది. వృశ్చిక రాశి ఫలితాలు. ఎనిమిది, తొమ్మిది, పది తేదీలు భార్య తరపు బంధువుల ద్వారా సహాయ సహకారాలు అందు అందుతాయి. సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో అభివృద్ధి సాధించగలుగుతారు. పదకొండు, పన్నెండు తేదీలు మీ ఖర్చులకు సరిపోయే విధంగా ఆదాయం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ సూచన, నూతన పదవీ యోగం. పదమూడు, పద్నాలుగు తేదీలు పాత మిత్రులను కలుసుకుంటారు. వారి ద్వారా ధనాదాయం ఉంటుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. వారితో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.